జై శ్రీరామ్. నేను మీ వేణు రేజేటి, వేణు రేజేటి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఒకటవ అధ్యాయం విందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తిర్పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. ప్రపంచ దేశములన్నిటిలోనూ భారతదేశము కర్మ ధర్మ ధ్యాన పరాన్నమైన సర్వోత్తమైన విశిష్ట స్థానాన్ని కలిగి ఉంది. అట్టి భారతదేశంలో హిమాలయాది పర్వతములు, గంగా నదులు, నైమిషము మొదలైనటువంటి అరణ్యములు మరింత పవిత్రమైనవిగా చేసిన పూజ మొదలైనటువంటి అనేక రెట్లు ఫలితాన్ని ఇచ్చే విధంగా ప్రసిద్ధి చెందినవి. వైశాఖం, ఆషాఢం, కార్తీకం, మాఘం మొదలైనటువంటి పవిత్రములైన పుణ్యదాయకమైనలైన కాలంలో చేసే స్నానము, జపము, తపము మొదలైనటువంటి వారిని వలన వచ్చేటువంటి పుణ్యము భగణ్యమైనది. అంటే ఇంత అని లెక్కకు రానిది. పూర్వం మహర్షులు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, స్వామి, స్నానానికి ధ్యానాధికమైన తపస్సుకి ప్రశాంతము, పావనము, సిద్ధిప్రదము అయిన ప్రదేశాన్ని మాకు ఈ భూమండలంలో నిర్దేశింపమనండి అని ప్రార్థించిరి. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో, మహర్షులారా, నేను నా చక్రాన్ని విసురుతాను. అది ఎక్కడ పడుతుందో ఆ ప్రదేశము తృణకాష్ట జల సమృద్ధమైన తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించండి అని చెప్పి తన చక్రాన్ని విసిరినాడట. ఆ మహావిష్ణువు యొక్క చక్రమేమి పడిన ప్రదేశాన్ని నైమిషారణ్యమని వ్యవహరిస్తూ శౌనకాది మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారు అక్కడ నివాసిస్తూ యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటే భూమండలంలో వివిధ ప్రాంతాలలో ఆయా ఆశ్రమాలలోనున్న మహర్షులు చూడటానికి వస్తూ ఉండేవారు. అలాగే రోమ మహర్షులు ఉండే ఆయన కుమారుడు సూత మహర్షి అందరిలా ఆ యాగాన్ని చూడటానికి విచ్చేస్తారు. ఆ యాగం చేసే మునులు వాళ్ళని ప్రార్థించి విరామకాలంలో పుణ్యకారమైన కథలని, విశేషాలని చెప్పించుకునేవారు. అంటే నైమిషారణ్యంలో ఆ ఆశ్రమంలో జప హోమాదులు లేనప్పుడు పుణ్య కథ ప్రవచనములు అందరికీ ఆనందాన్ని, మనస్థైర్యాన్ని, భగవద్భక్తిని పెంపొందించేవి. ఇలా ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలంగా జరిగే యాగమును ఒకదాన్ని ప్రారంభించారు. ఆ యాగము కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యాగాన్ని చూడాలని చాలామంది మునులు దేశం నలుమూలల నుండి ఆసక్తితో వచ్చారు. అలా వచ్చిన వారిలో సూత మహర్షి ఉన్నారు. శౌనకాది మునులు ఆయనకి ఎందరో వెళ్ళి సగౌరవంగా తీసుకుని వచ్చిరి. తగిన ఆసనంపై కూర్చుండబెట్టి అతిథి సత్కారాలు చేసిరి. ఆయనతో ఇలా అన్నారు: సూత మహర్షి, మీ తండ్రి గారు రోమ మహర్షులు వారు పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను వివరించడంలో సాటిలేని వారు. శరీరమును పులకించి ఆనంద పరవశ్యంతో రోమములను కూడా పులకరించేటట్లు చేయగల సమర్థులు రోమములకు మహర్షి కలిగించేవారు. కనుక రామహర్షులుగా సార్థకం నామధేయులైనారు. వారి కుమారులైన మీరు కూడా ఆయన అంతటి వారైనకు తగిన పుత్రులని అనిపించుకున్నవారు. మా అదృష్టవశం వలన మీరు ఈ యాగాన్ని సందర్శించిన వచ్చినారు. విరామ సమయంలో మాకు పుణ్యకరమైన విషయాలను వినడం మరింత ఫలప్రదం అవుతుంది కదా. దయవుంచి మాకు పుణ్య కథలన్నీ వినిపించండి అని ప్రార్థించిరి. సూత మహర్షి వారి అతిథి అభ్యాసాలను స్వీకరించి సుఖాసనంపై కూర్చుని వారి మాటలను విన్నాడు. వారందరికీ నమస్కరించి చిరునవ్వుతో, మీకు నా మీద ఉన్నటువంటి అభిమానానికి కృతజ్ఞుణ్ణి. పుణ్యకార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాన్ని చెప్పడం కూడా ఒక అదృష్టమే. అది కూడా యజ్ఞంలా ఒక పవిత్రమైన కార్యము. ఈ రూపంగా నన్ను ఈ పుణ్యకార్యంలో ఇలా అన్వయించేటట్లు చేసి మీకు నేను కృతజ్ఞుణ్ణి. మా తండ్రి గారి వలన విన్నదాన్ని అనుసరించి వ్యాస మహర్షులు వారి దయ విశేషం చేత నాకు తెలిసిన విషయాన్ని మీకు అనుగ్రహం చేత స్మరింపజేసుకుని యథాశక్తి వినిపించి మీ ఆనందాశిస్సులను భగవత్కృపను పొందు ప్రయత్నిస్తాను. మీ ఆజ్ఞ ఏమిటి అని సవినయముగా అడిగాను. అప్పుడు మునులు సూత మహర్షి లోగడ వైశాఖ మాసము, కార్తీక మాసం వైశిష్టాన్ని ఆయా మాసాలలో చేయవలసినటువంటి వ్రతానుష్ఠానములను వివరించి మాకు ఆనందం కలిగించారు. ప్రస్తుతం మాఘమాస మహిమను వివరింపండని కోరిరి. అప్పుడు సూత మహర్షి క్షణకాలంలో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండి తండ్రి గారిని గురువులను తలుచుకుని నమస్కరించి కళ్ళు తెరిచి మునులకు మరలా నమస్కరించి ఇలా ప్రారంభించిన, మహర్షి ఉత్తములారా, మీరు అడిగిన ప్రశ్న సారవంతమైనది.
నాడు
విశేషించి సామాన్య ప్రజానీకానికి మరింతగా ఉపయోగించేది. చదువుకున్నవారు కొద్దిమంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకుని పుణ్యం సంపాదించుకుంటారు. పై విధముగా చేసి సావకాశం లేని వారు తరించడానికి ఈ విషయం బాగా ఉపకరిస్తుంది. పూర్వం ఒకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇదే విషయాన్ని అడిగింది. గృత్సమద ఋషి మొదలైన వారు చెప్పిన విషయాన్ని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన విషయాలతో పాటు చెప్పుచున్నాను, వినండి. పార్వతీదేవి పరమేశ్వరునితో విశ్వాత్మక విశ్వాత్మక సర్వలోకేశ్వర సర్వభూత దయానిధి ప్రాణేశ్వర, మీ మాటలు అమృతముఖం కంటే మధురాతి మధురములైన నా చెవులకు మరింత ఇంపుగానున్నవి. మాఘమాస మహిమను వివరింపగోరుచున్నానని ప్రశ్నించినది. అప్పుడు పరమేశ్వరుడు, కళ్యాణి జగన్మంగళ, నీవు అడిగిన విషయములకు మిక్కిలి నిగూఢమైనది, గంభీరమైనది, నాకిష్టురాలైన నీకు చెప్పరానదేమన్నది తప్పక చెబుదును, వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తి నొందుదురు. గోవు పాదము మాత్రము మునిగియు జల ప్రవాహంలోనైనా చేసిన స్నానము అధిక పుణ్యప్రదము. మొదటి స్నానం వాని సర్వ పాపములు పోగొట్టును. రెండవ స్నానం వానికి వైకుంఠ లోక ప్రాప్తి కలుగుతుంది. మూడవ స్నానం అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది. ఇట్టి పుణ్యాత్మునికి నేమి ఇవ్వవలనని శ్రీ మహావిష్ణువే ఆలోచించు లోవడును. ప్రయోగంలో మాఘమాసంలో గంగా స్నానము చేసిన వానికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో గాని సరస్సులో గాని స్నానము చేసిన వారికి ముక్తి కలుగుతుంది. ఊరికి వెలుపలనున్న సరస్సును నుయ్య, కాలువ మొదలైన వానిలో చేసిన స్నానము పాపనాశకం, మోక్షదాయకము సుమ. తెలిసిన కానీ తెలియని కాని బలవంతముగా గాని మాఘమాసమున ఒక మారు స్నానమైనను సూర్యోదయముకు పూర్వము ముందుగా చేసిన వారిని పాపములన్నీ పోవును. భక్తి భావముతో నెలయంతయు చేసిన విష్ణులోకము చేరును. స్నానము చేసిన పురాణము విన్నుచో అతడు ఋషియే జన్మించును. మాఘస్నానమును మాని విష్ణువును అర్చింపక దానము చేయక పురాణమును వినక మాఘమాసమును గడిపిన వానికి మనోవాక్కాయ సంబంధములైన పాపములు ఎట్లో పోవును. అతడు భయంకరమైన కుంభీపాక నరకమునకు బాధలు పడును. మదగర్వముచే మాఘస్నానమును మానిన అధముడు నీచ జన్మలో పలుమార్లు పొందును. చలికి భయపడి స్నానము చేయని వారిని చూడరాదు. అట్టి వారిని చూచినా పాపములు పోవుననిచో సూర్యుణ్ణి చూచి నమస్కరించవలెను. ప్రాతకాలమే మాఘస్నానము చేయని వారు పెక్కుమార్లు నీచ జన్మలు ఎత్తుదురు. సుమా, దరిద్రులైన వారు బాలురైనను ప్రాతకాలం స్నానము చేసిన శ్రీ మహావిష్ణువు దయ పొందుదురు. చిన్నపిల్లలు అశక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేయుచు ముమ్మారు జలబిందువులను శరీరంపై చిలకరించుకున్నను పుణ్యమే. నీచుడైన మాఘస్నానము చేసిన పాపములు వీడి పుణ్యాత్ముడు. ఎట్టి పాపకర్మలు ఆచరించిన వాడైనను మాఘమాస ప్రాతకాలమున ఉదయముందున స్నానమాడిన వారిని పాపములను నశింపుజేయుము మేము జలములు ఘోషించుచున్నాయి.
తుడగును.
మాఘస్నానము చేసిన వానికి సంసార భయము లేదు. ఆడంబరమును కొరకు గాని భయము చేయగాని బలవంతముగా గాని మాఘస్నానము చేసిన వాడు పాప విముక్తుడై పుణ్యాత్ముడగును. అశక్తుడు తాను మాఘస్నానము చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణ ఇచ్చి వాని నుండి స్నాన ఫలము పొందవచ్చును. ఈ మాసమున నిరుపేదలకు వస్త్రదానమును కబాలదానమును గాని చేసిన స్నాన ఫలమును ఉన్నది. పుణ్యాత్మవంతులు అగుదురు. బలవంతముగా స్నానము చేసిన వారికి చేసించిన వారికి పుణ్యములు కలుగును. ఈ స్నానమును అన్ని వర్ణముల వారును చేయవలెను. మాఘస్నానము చేయు వారిని నిందించినను పరిహసించినను నివారించినను మహాపాపములు కలుగును. పార్వతి, మాఘస్నానము సద్యోముక్తి ప్రదము, దానికి సాటి లేనిది. శక్తి లేని వారు కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనీయము చేసి పురాణమును వినును, వారికి స్నాన ఫలము కలుగును. అన్ని మాసములో ఈ మాఘమాసము ఉత్తము. శ్రీవారి దేవతలందరితో ఉత్తముడు. అన్ని మాసములలో మాఘమాసం ఉత్తము. వృక్షములో అశ్వత్థ వృక్షము ఎంత ఉత్తమమో తేజోసత్వములందరిలో సూర్యుడు అంత ఉత్తముడు. శాస్త్రములు అన్నిటిలో వేదోత్తములు. కావున మాఘమాస స్నానము చేయు వారిని నిందించును నివారించును మహాపాపములు కలుగును.
నాలుగు వర్ణములు వారిలో బ్రాహ్మణోత్తముడు, పర్వతములలో మేరు పర్వతోత్తము. కావున మాఘస్నానమంతా పుణ్యప్రదము సుమా. దిలీపుడను మహారాజు పెక్కు యాగములను చేసిన పుణ్యాత్ముడు, ఉత్తముడైన ప్రజాపాలకుడు. ఇతడొకనాడు వేటకు పోయెను. అనేక మృగములను వేటాడి అలిసిపోయెను. మనోహరమైన సరస్సును ఒకదానిని చూచి అచట కొంతకాలమును విశ్రమించి తన నగరమునకు ప్రయాణమయ్యెను. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు ఒకడు.
మహారాజునకు కనిపించెను. రాజు వానికి నమస్కరించి ఆశీస్సులు అందును. ఆ బ్రాహ్మణుడు, మహారాజా, పరమపవిత్రమైన మాఘమాసమును నీ సరస్సున స్నానము చేయకుండా పోవుచున్నావు ఏమి? మాఘమాసమున చేయు నదీ స్నానమును కాని సరస్సును కానీ మిక్కిలి పుణ్యము నిచ్చును ఎరగవా అని ప్రశ్నించెను. రాజు మాఘస్నాన మహిమ చెప్పుడు కోరును అని అతడుని అడిగెను. రాజు, నీవిప్పుడు సరస్సును తప్పక స్నానము చేసి పొమ్ము. మాఘమాస స్నాన మహిమ మీ గురువు గారు వశిష్ఠ మహర్షుల వలన తెలుసుకునమని చెప్పి తన దారిన దారిని తాను పోయెను. దిలీపు మహారాజు మాఘస్నానము మహిమను తెలుసుకొనవలెనని తమ కులగురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమమునకు వెళ్ళెను. గురువును దర్శించి నమస్కరించి మాఘస్నానము మహిమను తెలుపుకోరునని వశిష్ఠ మహర్షి దిలీపు మహారాజుని ఆశీర్వదించి ఇట్లనెను: నాయనా దిలీప, నీ కోరిక విశిష్టమైనది. మాఘమాసము చాలా విశిష్టమైనది కలిగినది. మాఘమాసము శివకేశవ ప్రీతికరమైనది. ఆ నెలలో చేసిన పుణ్యకార్యములు ఇతర దినములలో చేసిన పుణ్యకార్యముల కంటే ఎక్కువ పుణ్యములు.
మాఘమాసమున ప్రాతకాలమున చేసిన స్నానము సర్వపాపములను పోగొట్టి అక్షయములై పుణ్యఫలమును స్నానమే అంత అధిక పుణ్యఫలమును ఇచ్చినో పూజా పురాణ శ్రవణాదుల వలన ఎంతటి ఫలము ఉండునో ఊహించుకునుము.
ఇచ్చును.
మాఘస్నానం వలన సర్వ దుఃఖములను పోగొట్టుకుని శుభలాభములు పొందిన కొందరు వృత్తాంతమును వివరింతును. దానిని బట్టి మాఘమాస వైశిష్టము తెలుసుకునుమని యత్నింపుము. ఒకప్పుడు భయంకరమైనటువంటి క్షామము, వానలు లేకపోవుట, పంటలు పండకపోవుట మొదలైనటువంటి లక్షణములు గల కరువు వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న భూమిలో కలుగును. దీని వలన సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పశువులు, సర్వ ప్రాణులు మిక్కిలి బాధపడినవి.
పక్షులు.
అట్టి వారిలో భృగు మహర్షి ఒకడు. అతడును ఆ ప్రాంతమును విడుచుటకు ఇష్టము లేకున్నను కైలాస పర్వతము ప్రాంతమును కడచేరి తనకు నచ్చిన ప్రదేశమునందు ఆశ్రమమును నిర్మించుకుని తపోమాచరించి కొనియుండెను. పవిత్రము మనోహరమైన ఆ దివ్య ప్రదేశమును గంధర్వులు, యక్షులు, కిన్నెరులు మున్నగ దేవత జాతులు వారు వచ్చిచుండిరి. అచట విహరించిన ఉత్సాహమును పొందిచుండిరి. ఒకనాడు గంధర్వుడు ఒకడు భార్యను సమేతుడై ఆ ప్రదేశమునకు వచ్చెను. అతడు భృగు మహర్షికి నమస్కరించి అతని శరీరము మిక్కిలి సుందరమైన, గంభీరమైన, మనోహరమైన, విచిత్రమైనవిగా ఉండును. వాని మొగము మాత్రము పులియోగముగా ఉండును. అందువలన అతడు ఎంతో చక్కగా నున్నను పులి మొగముల వలె విచిత్రముగా భయంకరముగా ఉండును. అతడు భృగు మహర్షికి నమస్కరించి తర్వాత, మునీశ్వర, నాకు ఈ భోగభాగ్యములన్నీ ఉన్నవి. ఈ భార్యను చూసితిరి కదా, ఈమె సౌందర్యము, గుణ సంపద నిరుపమములు. నేను గంధర్వుణ్ణు. మానవుల కంటే దివ్య శక్తులు కొన్ని ఉన్నవి. కానీ భయంకర వికారమైన ఈ పులి ముఖమును నాకు బాధాకరముగా నున్నది. దీనిని పోగొట్టుకొనుటకు ఎట్లో తెలియరానున్నది. ఈ వికారము వలన నాకు గల సుఖములు భోగములు నన్ను సంతోషపరచుట వలన లేదు. దయించి నాకు వికార రూపమును పోనున్న ఉపయోగమును చెప్పండని ప్రార్థించి.
భృగు మహర్షి గంధర్వుని పరిస్థితికి జాలి కలిగినది. వానికి సహాయపడవలను అనుకున్నాడు. నాయనా, పూర్వకృత కర్మము ఎవరిని విడవదు. గత జన్మలో చేసిన పాపం వలన నీకు ఈ స్థితి కలిగినది. పాపము, దురదృష్టము, పేదరికము ఇవి మూడును జీవిని బాధించును. ఇట్టి వారిని పోగొట్టుకొనుటకు శుభలాభము పొందవలనని పుణ్య నదుల యందు స్నానమును, పవిత్ర క్షేత్రముల యందు దేవపూజ చేసుకొనవలెను. ఇట్టి వారిని పవిత్రమైన కాలమును చేసినచో సద్యఫలము కలుగును. కాలమంతయు మంచిదే అయినను మాఘమాసము విశిష్టమైనది. ఈ నెలలో చేసిన స్నానము, పూజ, జపము, తపము జీవికి గల పాపమును పోగొట్టి శుభము వెంటనే కలిగించును. అన్ని పుణ్యనదులు స్నానము అధికంగా చేసినచో వచ్చే ఫలితము మాఘమాసంలో నదిలో గాని, సముద్రంలో గాని, కాలువలో గాని, సెలయేరులో గాని, ఏ స్వల్ప జల ప్రవాహమైన యందు గాని స్నానము చేసినచో వచ్చును. అనగా మాఘమాసమును ఏవ ప్రవాహమైన చేసినచో సర్వతీర్థముల యందు చేసిన పుణ్యమును నిచ్చినంత గొప్పది. ఏ జాతి వారైనా సరే అనంత పుణ్యమును ఇచ్చును. నీ అదృష్టవశమున ఇది మాఘమాస ప్రారంభము కావున నీ భార్యతో పాటు ప్రతిదినమును ప్రాతకాలమును మాఘస్నానమును ఇష్టదేవత పూజ అచ్చట నుండి నదిలో చేయుము అని భృగు మహర్షి ఆ గంధర్వునకు చెప్పెను. ఆ గంధర్వుడు ముని చెప్పినట్లు అచట నదిలో మాఘస్నానమును తీరములో ఇష్టదేవత పూజ విడవక మాఘమాసమంతయు చేసెను. ఆ పుణ్యవశము వాని పులి మొగమును పోయి వానికి సుందరమైన ముఖము వచ్చెను. గంధర్వుడు ఆశ్చర్యపడి మాఘమాసము మహిమను కీర్తించెను. కృతజ్ఞుడై మునికి భార్యతో పాటు నమస్కరించెను.
అతని ఆశీర్వాదమును పొంది తన భార్యతో పాటు తన లోకమునకు ఎగిరెను. దిలీప్ మహారాజుకు మాఘస్నానం మహిమను గమనించితివా? మరి ఒక కథ చెప్తున్నాను వినుమని వశిష్ఠుడు మరలా ఇట్లు పలికెను. శౌనకాది మహామునులు యజ్ఞము చేయి తలపెట్టిరు. సకల పురాణములకు ఆలవాలమైన నైమిషారణ్యమందు ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞమును తలపెట్టిరి. ఆ మహాయజ్ఞము పరిసమాప్తి ఒకటుకు ఒక పుష్కర కాలము అనగా పన్నెండు సంవత్సరములు పట్టును. అన్ని అడ్డంకులు వచ్చినను ఆ యజ్ఞమును పూర్తి చేయవలనని దీక్షతో శౌనకాది మహామునులు తలపెట్టిరి. ఆ యజ్ఞ స్థలమును నైమిషారణ్యములో ప్రవహించి గోమతి నదీ తీరమును ఎన్నుకొనును. ఒక శుభముహూర్తమున యజ్ఞమును ప్రారంభించిరి. అంత పెద్ద యజ్ఞమును చూచి తలలోపు తండములుగా కోరికలతో భరతకాండమున నలుమూలల నుండి తపోధనులు ఎందరో యజ్ఞస్థలమునకు సమీపించి నివాసమును ఏర్పంచుకునిరి. అచట ఉంచి మునీశ్వరులతో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు వేదమూలానుగ్రహములు నవగ్రహములు నవగ్రహములు ఆరాధన చేసుటకై వేదమూర్తులు సకల శాస్త్రములు అధ్యయనము అనుసరించుటకై మునుగు కుమారులు వచ్చి పాల్గొనిరి. ఆ విధముగా మునీశ్వరులు అందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరిప పరివారములతోనూ తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకునిరి. వేల కొద్దీ ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలము కిక్కిరిసి ఉండును. ఆ యాగము సకల లోకములో శుభకరమైనదని పుణ్యప్రదమైనదని పన్నెండు సంవత్సరములకు ఏకదాటిగా జరుగును అని మహాయజ్ఞము వలన పురాణ పురుషుడకు సూత మహాముని కూడా తన శిష్య బృందముతో వెంచేసి ఏకాది కార్యక్రమంలో పాల్గొనను. దూర ప్రాంతముల నుండి వచ్చిన ఋషులు సునా సూతులు దర్శనము భాగ్యము కలిగినదని అమితానందమునందురి. సూతుల వారి ఆశీర్వాదంతో నిర్విఘ్నముగా యాగము జరిగినదని అందరూ సంతోషపడిరి.
సూత మహాముని సకల శాస్త్రములో అమూల అగ్రహముగా తెలిసి ఉన్న మహానుభావుడు. వేదము, పురాణము, ఇతిహాసాది సమస్త విషయముల యందు వారికి తెలియనిది లేదు. అవి అన్నీ వారికి కొట్టిన పిండి వంటివి. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించిన బ్రహ్మ తేజస్సు ఎల్లవేళలా నవ్వులు ముఖారవిందము మేలిమి బంగారం వలె ప్రకాశించును. శరీరం వర్ణింపలేని కానిది. అటువంటి పుణ్య పురుషుడకు సూత మహాముని ఆగమనముగా స్వాగతము పలికి సాష్టాంగ దండ ప్రణములు అనుసరించిరి. యజ్ఞము జరుగు ఆ పన్నెండు సంవత్సరములలో ఎన్నో పురాణ గాథములు విని తరించి ఉండిరి. కోరికలతో ముని పుంగవులందరూ వేచి ఉండిరి. సూతులు వారు శౌనకాది మహాములు కోరికలను గ్రహించినారు. ఇటువంటి పుణ్యకార్యములు యందు పురాణ పఠనం గావించి అశేష మునిసత్తముల తృప్తిని పరచుట తన విద్యాత ధర్మమని పెంచి వారి కోరికను మన్నించినారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్యపాద్యముల సంగి ఉచితాసములపై ఆసీనులు చేసి, మునిశ్రేష్ఠ మునికులాధిపత, ఇంతకు ముందు ఎన్నో పురాణ గాథలు తమరు తెలియజేసినారు, విని ఆనందించితిమి. అనేక ఇతిహాసములు కూడా తెలియచితిమి, ఆలకించితిమి, అందలి సారమును గ్రహించితిమి. ఇంటి సమయమున వచ్చినప్పుడు సకల శాస్త్రములతో నీతి కథలు మాకు విన్నవించి ఉన్నారు. అయినను మీ బోటి సిద్ధపురుషులు పద్నాలుగు లోకములు సంచారము చేసి ఉన్నందున ఎన్నో విషయములు మీరు అవగాహన చేసుకుని ఉన్నారు. గాన విన్నుదొక విషయములు ఎన్నడూ వేరకాలమున మాకు వినయగా వినిపించు అని శౌనకాది మహామునులు ప్రార్థించిరి. ఆ ప్రకారము కోరిన శౌనకాదులు మునులతో తన వలన క్రొత్త సంగతులు తెలుసుకునవలనని కుతూహలముగా అనిపించినదని వారు చూచిన సూతమహాముని ఇట్లు పలికిరి.
మునిపుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించితిని. మీరు వినదగిన కథను నాకు తెలియనున్నంత వరకు విచారించి మీకు తృప్తి కలిగించెదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకున్న వినుట వలన మీకున్న పరమార్థం కలుగును అని పలికెను. శౌనకాది మునుల కోరిక సూతమహాముని అడిగినది తరువుగా వారందరకు అంగీకరించాక ధన్యవాదులు మైతిమి అని మునులందరూ అమితానము నుండి సూతులు వారిని పాదములకు కడ్లకద్దుకును. సూతమహామునితో, ఆర్య, పద్మపురమునందు లీనమై ఉన్న మాఘమాసం యొక్క మహత్యమును మరలా మరలా వినవలననేటు కుతూహలముగా కలుగుచున్నది. అదియును గాక రాబో మాసము మాఘమాసమే అయినందున ఆ మాస మహత్యము ఆచరించవలసిన విధానము మాకు వివరించవలసిందిగా కోరిరి. ఆ విధముగా శౌనకాదిములందరూ ఇతరులు తపస్సులు కోరుట వలన సూత మహర్షి మిక్కిలి సంతసించి ఇట్లు పలికిరి. ఓ మునిపుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని అడుగుచున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోచున్నది. ఇటువంటి సమయంలో మాఘపురాణము వినుట వలన కలిగే ఫలము అంతేత అంతితము కాదు, అంత ఇంత కాదు. అదియును కాక మహాయజ్ఞము జరుగుచున్నది సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించవలసిన భాగ్యము కలిగినందుకు నేను అదృష్టవంతుడినే. కాన సావధానముగా మనస్కులై ఆలకింపుము అని సూతుడు వారిట్లు వివరించిరి. నేను నా తండ్రి శిష్యుడు రోమ మహర్షి శిష్యుడిని. అతడు మహాతపస్వి జ్ఞాని. తా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించెను. విష్ణాంశ సంభూతుడు వేదవ్య.
నేను నా తండ్రి శిష్యుడగు రోమ మహర్షిని శిష్యుడిని. అతడు మహాతపస్వి జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించి విష్ణాంశ సంభూతుడు వేదవ్యాస మహర్షికి ప్రీతిపాత్రుడు. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారిని అడిగినటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యం కలిగిన వాడినైతిని నేను తెలియజేయుచున్నాను. నీతి బోధలు సకల లోకంబులు శుభములు కలుగును. మీరు అడిగినట్టు పూర్వ దిలీపు మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహాత్మ్యమును వివరించినారు. ఆ విషయమునే నేను మీకు వివరించబోచున్నాను
అని సూతమహాముని శౌనకాది మహామునితో పద్మపురాణాంతర్గత మాఘపురాణం ప్రథమోధ్యాయం సమాప్తం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.